హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Welcome back to our channel Sri Lakshmi Boutique and computer embroidery works అండి. శారీస్ వీలాగ్స్, మన షాప్లో శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఈరోజైతే అసలు నాకు పెద్ద టాస్క్ వచ్చి పడిందండి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే అసలు పెద్ద ప్రాబ్లం, తలనొప్పి అండి ఈ సమస్య అనేది. మనకు కంప్యూటర్ వర్క్, నాకు హ్యాండ్స్ బ్రైడల్ బ్లౌజ్ అండి, హెవీ డిజైను, ఒక ఫుల్ వర్క్ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి. బ్యాక్ నెక్ అనేది కొంచెం వరకు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. కంప్లీట్ అయ్యాక దారం అనేది మొత్తం ఇరుక్కుపోయింది ఫ్రెండ్స్. కింద బాబిన్ దాంట్లో, ఈ పైన దాంట్లో మిషన్ ఒకటేసారి స్ట్రక్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి ఫ్రెండ్స్? ఇది అనేది పెద్ద తలనొప్పి. ఇప్పుడు మాలాంటి వాళ్ళకైతే కొంచెం మేము ఒక 2-3 ఇయర్స్ నుంచి ఈ వర్క్ చేస్తున్నాం కాబట్టి పెద్దగా టెన్షన్ పడం. అదే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఫస్ట్ ఒక 5-6 మంత్స్ వరకు ఇలా జరిగినప్పుడు చాలా టెన్షన్ ఉంటుందండి. ఇలా జరగకుండా ఉండాలంటే ముందు మనం అసలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎవ్రీ వీక్, వారానికి ఒకసారి మనం కింద బాబిన్ కేసు ఉంటుంది కదండి, పైన దానికి యాప్ ఓపెన్ చేసి థ్రెడ్స్ క్లీన్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లం అనేది రాదండి. నేను కొంచెం వర్క్ నాకు బిజీ ఉండడం వల్ల ఇప్పుడు ఒక 10 డేస్, 10-12 డేస్ అవుతుందండి మిషన్ బాబిన్ ప్లేట్ ఓపెన్ చేసి క్లీన్ చేయక. చూడండి ఫ్రెండ్స్, దారం ఎలా ఇరికిందో కింది నుంచి. బ్లౌజ్ పైకి లేపితే బ్లౌజ్నే పట్టేసుకుంటుంది. ఇలా పట్టేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనము మిషన్ దగ్గరలో లేమనుకోండి, బ్లౌజ్ చినిగే ప్రాబ్లం కూడా ఉంటుందండి. బ్లౌజ్ చినిగిపోయే ప్రమాదము కూడా ఉంటుంది. ఆ బ్లౌజ్ అనేది వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మిషన్ ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఫస్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళి కింది లైన్లో ఉండే 4th number మీద టచ్ చేసుకుంటే మనకు 1 to 12 number వరకు నీడిల్స్ ఇలా చూపిస్తుందండి. ఇప్పుడు నేను పెట్టిన వర్క్ వచ్చేసి 5 నెంబర్ నీడిల్ మీద కుడుతుందండి. ఇప్పుడు మనకి మిషన్ ఫ్రేమ్ పైకి లేపాలంటే ఈ నీడిల్స్ అన్ని అడ్డం వస్తాయి. 5 నెంబర్ అంటే మిడిల్లో ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మిషన్ హెడ్ అనేది ఒక సైడ్కి అనేది జరుపుకోవాలి. మనకి 1 నెంబర్ మీద కంఫర్టబుల్ ఉంటేనేమో 1 నెంబర్ వైపు జరుపుకోవాలి, లేదు 12 నెంబర్ మీద కంఫర్ట్ ఉంటేనేమో 12 నెంబర్ వైపు జరుపుకోవాలండి. నాకు 12 నెంబర్ అనేది కంఫర్ట్ ఉందండి, అందువల్ల నేను 12 నెంబర్ సైడ్ జరుపుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసా అండి. బ్యాక్ వచ్చేసి చిన్నది ఒకటి షార్ప్ సీజర్ తీసుకోవాలండి. షార్ప్ది కత్తెర తీసుకోవాలి మనం ఫస్ట్. అసలు ఎలా ఇరికిందో చూడండి, క్లాత్ అనేది లేవర్లే, కిందికే బాబిన్ హోల్డరే గుంజేస్తుంది క్లాత్ని. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ చిన్నది కత్తెర తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, చూపించిన విధంగా చిన్నగా మనం ఫ్రేమ్ని పైకి లేపుకొని చిన్నగా చేతిని చిన్నగా అసలు మన క్లాత్ అనేది మళ్ళీ కొంచెం అటు ఇటు అయినా కూడా డిజైన్ అనేది ట్రేస్ అవుట్ అయిపోతుందండి. అది కూడా చూసుకోవాలి. అట్లా కాకుండా నేను ఎలా కట్ చేస్తున్నానో అలా నెమ్మదిగా కట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేస్తే ఫస్ట్ ఈ బాబిన్ హోల్డర్లో ఇరుక్కున్న బ్లౌజ్ పీస్ అనేది బయటకు వచ్చేస్తుంది మనకి. ఇలా వచ్చేయడం అనేది మనకి ఒక 70% ప్రాబ్లం సాల్వ్ అయినట్టు అండి. ఇప్పుడు 30% ప్రాబ్లం కింద చూడండి బాబిన్ హోల్డర్ ఎలా ఉందో. నేను క్లీన్ చేయక ఒక 10-12 డేస్ అవుతుందండి. ఎంత థ్రెడ్ స్ట్రక్ అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్.
ఒకసారి చూడండి, ఆ థ్రెడ్ అంతా స్ట్రక్ అయిపోయి మనం జరీ వర్క్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇలా అనేది స్ట్రక్ అవుతుందండి మిషన్లో. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి మీకు, ఇట్లాంటిది ఒకటి ఐటమ్ ఉంటుందండి. దాని పేరేదో అంటారండి, నాకు ఐడియా రావట్లేదు. కత్తెరలాగానే ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఇప్పుడు మనం దాని సహాయంతో కింద బాబిన్ హోల్డర్లో విరికిన దారం మొత్తం తీసేయాలండి. చూడండి ఎంతెంత దారం వస్తుందో, ఇంత దారం చూడండి ఎట్లా ఇరుక్కుపోయిందో. ఫస్ట్ మనం బాబిన్ తీసుకొని చిన్నగా ఆ పార్ట్ దగ్గర ఉన్న దారం మొత్తం తీసేయాలండి. నేను చూపిస్తున్న టూల్ తోటి, ఆ టూల్ సహాయంతో తీసేయాలండి. అలా చూడండి ఫ్రెండ్స్ ఎంత వస్తుందో అసలు దారం. ఫుల్ బాబిన్ హోల్ మొత్తం ఫుల్ నిండిపోయిందండి. ఇలా దారం తీసేసి నీట్గా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. తీస్తా ఉంటే వస్తుందండి దారం. ఆ హోల్డర్ నిండా ఫుల్ అయిపోయింది దారం. నాకు వర్క్ బిజీ ఉండి నేను అసలు రోజు వర్క్ అయితే చేస్తున్నా కానీ దాని కింద క్లీన్ చేయడం, బాబిన్ హోల్డర్ దాని లోపల క్లీన్ చేయడము అది నాకు అవ్వట్లేదండి. ఎంత బిజీలో ఉన్నా మనకు ఒక 5 మినిట్స్ వర్క్ అండి క్లీన్ చేసుకోవడం అనేది. ఆ వర్క్ మనం చెయ్యము. మనకి ఎంతసేపటికి బ్లౌజ్ అయిపోయింది ఇంకో బ్లౌజ్ పెట్టాలనే కాన్సెప్ట్లోనే ఉంటాం. కస్టమర్స్ కూడా అలానే ఫోన్ చేస్తుంటారు, మనము కూడా అలానే వర్క్ చేస్తూ ఉంటామండి. అలా నీట్గా తీసేసుకోవాలండి ఫ్రెండ్స్. తీసేసుకున్నాక మనకి కింది సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత దారాలు ఎట్లా వస్తున్నాయో. అంతా మనకి వేళ్ళే ఫింగర్స్ అయితే పట్టవండి ఆ ప్లేస్లో. ఇలాంటి చిన్న చిన్న పార్ట్స్ తోటి క్లీన్ చేసుకోవాల్సిందే అండి టూల్స్ తోటి. ఇలా దీంతో క్లీన్ చేసే వరకు చేసుకున్నాక మనకి పెయింట్ షాప్స్లలో దొరుకుతాయి చూడండి చిన్న చిన్న బ్రష్లు, అవి తీసుకొని దాని సహాయంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను దీంతో పాటు దీనికి వచ్చిన కాడికి దీంతో పాటు తీసేసి టూల్ తోటి మిగిలిందంతా ఆ బ్రష్ తోటి క్లీన్ చేస్తాను అండి. ఆ బ్రష్ తోటి క్లీన్ చేస్తే తొందరగా క్లీన్ అవుతుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. ఇలా ఉంటుందండి మన మిషన్ వర్క్స్. చాలా ఇబ్బంది అవుతుందండి సీజన్లోనే. మంచి మనకు అర్జెంట్ బ్లౌజ్ ఉన్నప్పుడే మిషన్ ఇలా సతాయిస్తుందండి. అలా ఇరకడము చేయడము ఇలా చేస్తూ ఉంటుంది. ఫస్ట్ మిషన్ కొత్తగా కొనుక్కున్న వాళ్ళైతే చాలా టెన్షన్ పడతారండి. ఈ థ్రెడ్ ఇరిగిపోయింది, ఈ బ్లౌజ్ చినిగిపోతుందేమో, ఈ బ్లౌజ్ వేస్ట్ అయిపోతుందేమో, అరే ఈ కలర్ క్లాత్ నా దగ్గర లేదే, ఇప్పుడు దీన్ని ఎలా సెట్ చేయాలి అనే టెన్షన్ పడకండి. ఫస్ట్ మనం టెన్షన్ పడొద్దండి. ఏదైనా సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందండి. మనం ఆలోచించుకొని దాన్ని బ్లౌజ్ పీస్ అనేది ఖరాబ్ కాకుండా ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత క్లీన్గా ఉందో బాబిన్ హోల్డర్ అనేది. ఈ బ్రష్తో సహాయంతో అంతా క్లీన్ చేస్తే నీట్గా అయిపోతుందండి. మనం వీక్లీ వన్స్ ఒక 10 మినిట్స్ టైం కేటాయిస్తే చాలండి, క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ అయ్యాక బాబిన్ పెట్టేసుకొని మళ్ళీ మనం మన వర్క్ ఇందాక 5 నెంబర్ నీడిల్ మీద జరుగుతుంది కదండి, ఆ 5 నెంబర్ నీడిల్కి మళ్ళీ మిషన్ హెడ్ని జరుపుకోవాలండి. జరుపుకున్నాక వర్క్ అనేది చూసుకోవాలండి. ఏమన్నా ట్రేస్ అవుట్ అయిందా ఏమైందా అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ నేను చెక్ చేస్తున్నాను.
డిజైన్ మనకు కావాల్సిన ప్లేస్లోనే కుడుతుందా, వేరే ప్లేస్లో ఏమైనా కుడుతుందా అనేది చెక్ చేసుకోవాలండి. అలా చెక్ చేసుకున్నప్పుడు నాకు ఇక్కడ కొంచెం గ్యాప్ కనిపిస్తుంది. ఆ గ్యాప్ కూడా కనిపించొద్దు నాకు. ఇప్పుడు కస్టమర్కి ఆ గ్యాప్ కూడా వాళ్ళ కూడా ఇక్కడ ఏదో నా బ్లౌజ్లో డిస్టర్బెన్స్ అయిందని డౌట్ వస్తుంది, కనిపించకూడదు. అలాంటప్పుడు నేను ఈ మైనస్లోకి వెళ్ళి డిజైన్ని కొంచెం మైనస్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకుంటానండి డిజైన్. ఇలా మైనస్ ఒత్తుకున్నామంటే అది కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందండి డిజైన్. అలా వెళ్ళిపోయాక మనం మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. నేను కింద బాబీని మొత్తం క్లీన్ చేసినాక బ్లౌజ్ చూడండి ఎంత ఈజీగా పైకి కిందికి మూవ్ అవుతుందో. ఇలా చూసుకొని మనం ఒకటి బ్లౌజు స్టార్ట్ చేసుకున్నామంటే వరకు కుట్టేస్తుందండి. ఇప్పుడు చూడండి, సేమ్ నేను పెట్టిన డిజైన్కి అది ఎక్కడ ట్రేస్ అవుట్ అవ్వలే అండి, దాని ప్లేస్లో అదే కుట్టుకుంటుంది. నేను ఆ ఫ్రేమ్ని కానీ కొంచెం కూడా కదిలియడం కానీ ఏది చేయలేదు ఫ్రెండ్స్. ఇలా మనం ప్రాబ్లమ్ని తొందరపడకుండా టెన్షన్ పడకుండా సాల్వ్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ ఎంత బాగా వస్తుందో. మళ్ళీ అక్కడ ఇంత ప్రాబ్లం అయింది మనకు అనేది మనం ఇంత ప్రాబ్లం పడ్డాం అనేది కస్టమర్కు తెలియదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ వల్ల మనము ఇంకా ముందుకెళ్ళి ఇట్లాంటి మీ కంప్యూటర్ వర్క్లో కానీ, మగ్గం వర్క్లో కానీ, బోటిక్ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్తా ఫ్రెండ్స్ నేను. Thank you for.